మంథని నియోజకవర్గానికి సంబంధించిన జనం సాక్షి రిపోర్టర్ రాయడం జరిగింది. అమాత్య అధరహో, కాంగ్రెస్ కు ట్రబుల్ షూటర్ గా మంత్రి శ్రీధర్ బాబు గారు జీవన్ రెడ్డి ఎపిసోడ్ లో సుఖాంతంలో కీలక పాత్ర, అన్ని తానై ముందే నడిపిన మంత్రి అని చెప్పి మళ్ళా 10వ పేజీలో దానికి సంబంధించిన ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి లక్ష్యంగా విదేశీ పెట్టుబడులను, కంపెనీలను తీసుకురావడంలో తన మార్కు చూపించిన మంత్రి శ్రీధర్ బాబు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో ట్రబుల్ షూటర్ గా మారారు. కాంగ్రెస్ పార్టీకి నష్టం ఎట్టి పరిస్థితుల్లో జరగవద్దని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎపిసోడ్ లో అన్ని తానై ముందుకు సాగి జగిత్యాల నుంచి ఢిల్లీ అధిష్టానంకు సీఎం రేవంత్ రెడ్డి వరకు జీవన్ రెడ్డితో చర్చలు జరిపించి జీవన్ రెడ్డి ఎపిసోడ్ సుఖాంతం కావడంలో మంత్రి శ్రీధర్ బాబు గారు ముఖ్య పాత్ర పోషించారు. తనతో చెప్పకుండా, తనతో చర్చించకుండా జగిత్యాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే సంజయ్ ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం పట్ల సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తికి లోనై ఒక దశలో ఎమ్మెల్సీ పదవికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరుతారని ప్రచారం జోరుగా సాగిన విషయం తెలిసిందే. మంత్రి శ్రీధర్ బాబు గారు రంగ ప్రవేశం చేసి జీవన్ రెడ్డి నివాసానికి వెళ్ళి జీవన్ రెడ్డితో చర్చలు జరిపారు. జీవన్ రెడ్డి మెట్టు దిగకపోవడంతో హైదరాబాద్ లో జీవన్ రెడ్డి నివాసానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను సైతం తీసుకెళ్లి చర్చలు జరిపించారు. అయినప్పటికీ జీవన్ రెడ్డి గారు అసంతృప్తి నుంచి బయటికి రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షితో చర్చలు జరిపించి ఆ చర్చలు సఫలమయ్యేలా చేశారు. అలాగే జీవన్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డితో కల్పించి భవిష్యత్తులో జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత కల్పిస్తామని భరోసా కల్పించారు. అందుకే శ్రీధర్ బాబు గారు మరోసారి ట్రబుల్ షూటర్ గా, సమన్వయకర్తగా, కాంగ్రెస్ పార్టీకి కీలక నేతగా ప్రతి అంశంలోనూ తన మార్కు చూపిస్తూ మంథని నియోజకవర్గానికే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా, తెలంగాణ ప్రాంత అభివృద్ధి ప్రదాతగా, ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా అమెరికా పర్యటనలో తెలంగాణ రాష్ట్రం కోసం 42,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మంథని నియోజకవర్గానికి సంబంధించిన మానేరు నది ఒడ్డున 700 కోట్ల bottling unit, Coca Cola bottling unit కోసం ఎంఓయు చేయించుకున్న, ఏదైతే సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారి అలకను ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ గా మలచడంలో సక్సెస్ కృతలైనందుకు అమాత్య అదరహో అని చెప్పి ఇవాళ మంథని జనం సాక్షికి సంబంధించిన కవర్ పేజీలో వేయడం జరిగింది.